hayatımızda bir <laughs> <laughs> అన్ని మండలాల్లో కూడా ఇంటి మంత్రులు ఎంపీ గారు ఆ సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని కోరుకుంటూ అదేవిధంగా యాదవలందరూ ఐక్యతతో ఇంత కార్యక్రమాలు చేసుకొని చేసుకోవాలా మంచి చదువులు కానీ మంచి విద్యావంతులు చేస్తే అదే మనకి అన్ని రకాల కలిసి వస్తుంది ఆర్థికంగా కానీ సామాజంగా కానీ రాజకీయం కానీ ఆ చదువే ఉపయోగపడుతుంది కాబట్టి యాదో బంధువులందరూ మీరు వృత్తులు కాకుండా ఈ చదువుని ఇంప్రూవ్మెంట్ చేసుకోమని ఇద్దరు ముగ్గురు మన సంఘం నాయకులు కూడా మాట్లాడతారు ఆ తర్వాత మరి శ్రీకృష్ణుని గురించి సత్యకుమార్ అన్న గారు మరి సగర్ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పారు మనం మనం నేర్చుకోవాల్సిందేంటి మనం మన పిల్లలకు నేర్పాల్సింది ఏంటో కూడా వాళ్ళు సూక్ష్మంగా మనకు తెలియజేశారు మరి గాంధీ గారు కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసినప్పుడు మొట్టమొదటిగా చదివింది భగవద్గీత అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు భగవద్గీత మనం చదివించాలి ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు మన పెద్దలందరూ ఈ రోజు భగవద్గీత గురించి తెలిసే ఒక రాజకీయంగా కావచ్చు విద్య పరంగా కావచ్చు సమాజాన్ని తగ్గవచ్చు ఇక్కడ ధర్మానికి అధర్మానికి ఏ విధంగా యుద్ధం జరిగిందో మనం చూసాం మరి శ్రీకృష్ణుడు గారు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అన్న విషయాన్ని మనం చూసాం మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా భగవద్గీతనే పాటిస్తారు ఎన్ని తప్పులు చేసినా తప్పు శిక్ష తప్ప ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళలేదు అంటే శ్రీకృష్ణుడు గారు చెప్పిన సూక్తులని మన చంద్రబాబు నాయుడు గారు కూడా పాటిస్తున్నారు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం మరి లాస్ట్ టైం కౌ ధర్మానికి అధర్మానికి ఇంత జరిగితే వైపే గెలిచింది ప్రజలు ధర్మం వైపే ఉన్నారు కాబట్టి ఈ రోజు సంపూర్ణమైన మెజార్టీ బీసీల ప్రభుత్వం వచ్చింది కాబట్టి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి నిజంగానే ఒక పక్క ప్రధానమంత్రి గారు బీసీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా అన్న గందుమూరి తారక రామారావు గారు బీసీ అక్కలు తెచ్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ మరి ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద పీట వేసిన పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా మరి నిజంగా శ్రీకృష్ణుడి దేవాలయం కట్టడం యాదవులకే కాదు యావత్ ప్రజలందరికీ ఇది చాలా అవసరం ఖచ్చితంగా దీన్ని అతి సుందరంగా మనం ఈ దేవస్థానాన్ని పూర్తి చేసుకుందాం నా వంతు సహాయం ఖచ్చితంగా అందజేస్తాం మరి మా తండ్రి గారి జ్ఞాపకార్థం నేను కూడా ఐదు లక్షల నూట పదహారు రూపాయలు నేను కూడా విరాళంగా అందజేస్తాను అంతేకాకుండా మిగతా మనం సాయశక్తులుగా ఇంకా నా వంతుగా కృషి చేసి ఖచ్చితంగా దేవస్థానానికి పూర్తి చేస్తామనే విషయం కూడా తెలియజేస్తూ మరి దగ్గరలో మన ఇస్కాన్ టెంపుల్ కూడా మనం దగ్గరలోనే మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితో మరి ఇస్కాన్ వాళ్ళతో కూడా మనం డిస్కషన్ చేసాం దగ్గరలో వాళ్ళ పనులు కూడా మనం పూర్తి మొదలు పెడుతున్నాం తెలియజేస్తున్నాం మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మన శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే సూర్తులు చెప్పారో ఆ సూర్తులు పరిపాలిస్తున్న రాష్ట్రం ఈ ఈ ఎన్డిఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరి మీరు అందరూ అత్యంత ఉత్సాహంతో మనం కోరుకున్న ప్రభుత్వం తెచ్చాం మనం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరొకసారి మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంది అనే విషయం మీకు తెలియజేస్తున్నాం ఒక పక్క అన్ని డిపార్ట్మెంట్ లోను మనం పరుగులు పెడుతున్నాం సంపద సృష్టిస్తున్నాం ఉపాధి కల్పిస్తున్నాం సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ముఖ్యంగా మహిళా పక్షపాతి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తుల హక్కు కల్పించారు మహిళా యూనివర్సిటీలు తీసుకొచ్చారు మరి చంద్రన్న డాక్టరా తీసుకొచ్చారు ఈ రోజు ప్రతి ఒక్కటి మహిళలకు ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైజర్ ని తయారు చేయాలి తల్లి వందల దీపం వందించింది చంద్రన్న ఈ రోజు మహిళా సంఘాల ద్వారా కూడా మనం పెద్దపీడ వేస్తున్నాం మరి శ్రీశక్తి కింద ఇప్పుడే అన్నగారు చెప్పారు కాబట్టి మనము ఈ మంచి ప్రభుత్వానికి అందరూ అండగా ఉండాలి ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ అనని ఎందుకంటే తన శాఖ చాలా కీలకమైన శాఖ ప్రజలతో ఎప్పుడు ప్రజలకు అవసరమైన దేవుడి తర్వాత ఎక్కువగా నమ్మేది ఆరోగ్య శాఖ డాక్టర్ని మరి ముఖ్యమంత్రి గారు కూడా ఈ శాఖ ఈ సమయంలో ఎవరైతే చేయగలరు పరిశీలించి సరైన వ్యక్తిగా రోజు మనకు ఆరోగ్య శాఖ మంత్రిగా పెట్టారు ఆ పక్క ఎదుటి పార్టీ వారిని ప్రతిపక్షంలో లేకపోయినా వాళ్ళు చేస్తున్న విమర్శలు వాళ్ళు చేస్తున్న దోపిడీలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఈరోజు డిపార్ట్మెంట్ ని పరుగులు పెట్టిస్తూ ఒక పక్క ధర్మవరాన్ని మా అందరికీ కూడా సూచనలు సలహాలు ఇస్తూ ఎందుకంటే డీసీలుగా ఉన్నాం మనం బీసీలకు న్యాయం చేయాలా ఎప్పటికప్పుడు నాకు కూడా మరి మిగతా బీసీ సోదరులకు కూడా అందరికి ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ మరి నిజంగా చాలా సంతోషమన్నా మా నియోజకవర్గం తరఫున కూడా మీకు మరొక్కసారి ధన్యవాదాలు ఎందుకంటే మెడికల్ కాలేజ్ కూడా మీరు నెక్స్ట్ ఇయర్ మొదలు పెడతామన్న అదే విధంగా మా హాస్పిటల్స్ పరిస్థితి కూడా బాగాలేదన్న ఒకసారి మీరు దానిని కూడా మీరు గతంలో చేస్తామన్నారు మరి దాన్ని కూడా మీకు కూడా సమస్యలు ఉన్నాయి దాన్ని కూడా మీరు పరిశీలించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి యాదవ్ సంఘానికి మరి ఇక్కడ విచ్చేసిన బీసీ సోదరులకి ప్రత్యేకతమైన ధన్యవాదాలు ఒక్కసారి సత్యాన్ని చెప్పింది మరొక్కసారి మనం గుర్తుంచుకోవాలి ఇది చాలా కీలకమైన విషయం మనలో మనకు మనకు తగాదాలు పెట్టి మళ్ళా రహ బంధువులు మన దగ్గరకు వస్తారు కాబట్టి మనం బీసీలందరూ ఏకంగా ఉండాలి బీసీ ఐక్యత వర్తిల్లాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ फोटो <laughs> <kiloyeula की ना? laughs> <वाँगां। laughs> अगाडि गर भयो